కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బాన్సువాడ పట్టణంలోని గౌలిగూడ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో బాన్సువాడ మాజీ జెడ్పీటీసీ నార్ల రత్నకుమార్, మాజీ ఉప సర్పంచ్ ఖలీక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ శేఖర్ గౌడ్, మాజీ ward member Srinivas, society director Renjarla Sailu, rice Venkanna, Jaihind, Kottam Gangadhar, మాజీ వార్డ్ మెంబర్ జహీర్, సుమారు 50 మంది కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
రేషన్ కార్డులు ఎన్ని ఉంటాయి?
అమ్మా, ఇప్పుడు అమ్మ మీకు పెన్షన్ వస్తుందా లేదా? మీకు వస్తుందమ్మా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సురేష్ షెట్కర్ గారి నాయకత్వం. చేయి గుర్తుకే, చేయి గుర్తుకే, చేయి గుర్తుకే, చేయి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల భాగంగా బాన్సువాడ పట్టణంలో ఉన్నటువంటి 17వ వార్డులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాము. రేపు జరగబోయే ఎన్నికల్లో సురేష్ షెట్కర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలకు కోరుతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ప్రభుత్వం ప్రజలకు 6 గ్యారంటీలు ఇస్తామని అన్నట్టు ప్రకటించింది. 6 గ్యారంటీల్లో భాగంగా 5 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారు రైతులను దృష్టిలో పెట్టుకొని 15 ఆగస్టు, 15th August లోపల రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, ప్రజల పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతోని మీరు గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రేపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ముందే తెలుసు, మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్లు ఫ్రీ ఇవ్వడము, మళ్ళీ అంటే ఉచిత 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, 10 లక్షల ఆరోగ్యశ్రీ పథకము, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షను, మరియు రాబోయే కాలంలో ప్రతి మహిళకు 2500 రూపాయలు కూడా ప్రభుత్వం ఇస్తానని ప్రకటించింది. అవి కూడా త్వరలో ప్రభుత్వం అమల్లో తెస్తుంది. కాబట్టి ప్రజలారా మీరు మోసపోకండి. ఇన్ని రోజులు మనం మోసపోయాం. రేపు రాబోయే ఎలక్షన్లో ఒక మంచి అభ్యర్థి, ఒక మంచి మంచి మనిషి అయినటువంటి సురేష్ షెట్కర్ గారికి మీరు అత్యధికంగా ఓట్లేసి గెలిపించి పార్లమెంట్ పంపిస్తే పార్లమెంట్లో మనకున్నటువంటి సమస్యలందరూ కూడా ప్రస్తావించి మన సమస్యలు పరిష్కరించడానికి దోహదపడతారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం, ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేసి కాంగ్రెస్ సురేష్ షెట్కర్ విజయం కొరకు కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడిన వ్యక్తి ఆయన. గతంలో కూడా పార్లమెంట్ అభ్యర్థిగా పనిచేసినాడు. ప్రతి చిన్న కార్యకర్తను కూడా ఆయన గుర్తుపడతారు. సురేష్ షెట్కర్ గెలుపుకు పాటు.